IPL 2025 సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ పరాజయాల పరంపర కొనసాగుతుంది. వరుసగా నాలుగో మ్యాచ్లో కూడా ఆ జట్టు ఓటమి పాలైంది. పంజాబ్ కింగ్స్ మంగళవారం ముల్లాన్పూర్ వేదికగా జరిగిన మ్యాచ్లో సిఎస్కే 18 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. డివాన్ కాన్వే స్లో బ్యాటింగ్తో పాటు కీలకమైన సమయంలో మహేంద్ర సింగ్ ధోని అవుట్ అవ్వడం చెన్నై సూపర్ కింగ్స్ విజయావకాశాలను దెబ్బతీసింది. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లకు 219 పరుగులు చేసింది. ముఖ్యంగా ఆ జట్టు యువ ఆటగాడు ప్రియాంష్ ఆర్య 42 బంతుల్లో 103 పరుగులతో సెంచరీతో కదం తొక్కాడు. 7 ఫోర్లు 9 సిక్స్లతో బీభత్సం సృష్టించాడు. తనకి తోడుగా శశాంక్ సింగ్ కూడా 52 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. హాఫ్ సెంచరీతో రాణించాడు. మార్కో జాన్సన్ కూడా 34 పరుగులతో మెరుపులు మెరిపించి సిఎస్కే బౌలర్లను ఉతికారేశాడు. మరోవైపు సిఎస్కే బౌలర్లలో ఖలీల్ అహ్మద్ 2 వికెట్లు, రవిచంద్రన్ అశ్విన్ 2 వికెట్లు తీగా ముఖేష్ చౌదరి, నూర్ అహ్మద్ తలొక వికెట్ తీశారు. ఇక అనంతరం చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లకు 201 పరుగులు మాత్రమే చేసి ఓటమి పాలైపోయింది. డెవాన్ కాన్వే 69 పరుగులు చేసినప్పటికీ చాలా నెమ్మదిగా 49 బంతులు తీసుకున్నాడు. శివం దుబే 27 బంతుల్లో 42 పరుగులు చేయగా రచిన్ రవీంద్ర 36 పరుగులు చేశాడు. వీళ్ళ ముగ్గురు కీలకమైన ఇన్నింగ్స్ నెలకొల్పినప్పటికీ కూడా పంజాబ్ బౌలర్లు లూకీ ఫెర్గుసన్ 2 వికెట్లు తీశాడు. గ్లెన్ మ్యాక్స్వెల్, యష్ ఠాకూర్ తలొక వికెట్ తీశారు. ఇక భారీ లక్ష్య ఛేదనకు దిగిన చెన్నై సూపర్ కింగ్స్ తమ ఇన్నింగ్స్ను చాలా వేగంగానే ప్రారంభించింది. అయితే రచిన్ రవీంద్ర బాగా దూకుడుగా ఆడుతున్నట్టు కనిపించినప్పటికీ డివాన్ కాన్వే మాత్రం ఆచితూచి ఆడటంతో పవర్ ప్లేలో సిఎస్కే వికెట్ నష్టపోకుండా 59 పరుగులు చేసింది. ఆ వెంటనే రంగంలోకి దిగిన మ్యాక్స్వెల్ రచిన్ రవీంద్రను స్టంప్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. చాలా తెలివిగా తనని అవుట్ చేసి పారేశాడు. ఈ పరిస్థితుల్లో శివం దుబే, డెవాన్ కాన్వే ఇన్నింగ్స్ను నడిపించారు. ఇక అంతకు మునుపు వచ్చిన రుతురాజ్ గైక్వాడ్ ఒకే ఒక పరుగు తీసి అవుట్ అవ్వగా, ఇక శివం దుబే, డివాన్ కాన్వే ఇద్దరు కూడా భారీ సిక్స్లతో విరుచుకుపడడంతో సిఎస్కే స్కోర్ బోర్డు పరిగెట్టింది. అయితే దూకుడుగా ఆడుతున్న శివం దుబేను ఫెర్గ్యూసన్ క్లీన్ బౌల్ చేసి మూడో వికెట్కు నమోదైన 83 పరుగుల భాగస్వామ్యానికి తెరదించాడు. క్రీజ్లోకి ధోని రాగా భారీ షాట్లు ఆడేందుకు ఇబ్బంది పడిన డెవాన్ కాన్వే రిటైర్డ్ అవుట్గా వెనుతిరిగాడు. ధోని 3 సిక్స్లతో ఆశలు రేకెత్తించినా పంజాబ్ బౌలర్లు అవకాశం ఇవ్వలేదు. చివరి ఓవర్లో సిఎస్కే విజయానికి 28 పరుగులు అవసరమవగా తొలి బంతికే ధోని వెనుతిరిగాడు. దాంతో పంజాబ్ విజయం లాంఛనమైంది. జడేజా భారీ సిక్సర్ కొట్టినా ఫలితం లేకపోయింది. సిఎస్కే బ్యాటింగ్ అప్రోచ్ దూకుడుగా లేకపోవడం ఆ జట్టు పతనాన్ని శాసించింది. డివాన్ కాన్వే కనుక కొంచెం దూకుడుగా ఆడి ఉండుంటే లేదా రుతురాజ్ గైక్వాడ్ ఒక పరుగు కాకుండా కనీసం పరుగులు చేసి ఉండుంటే బాగుండేది.